మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం అనటం కంటే మీతో కూర్చొని ఒక సత్సంగంలాగా ఆ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం అనుకుని ఏ ఇన్ఫ్లుయెన్స్ నా మీద పడకూడదని. చాలామంది ఏం చేస్తారంటే ఎవరి దగ్గరికైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నారంటే ప్రీవియస్ ఇంటర్వ్యూస్ ఒకసారి డబుల్ చెక్ చేసుకుంటారు, మన దగ్గర ఇన్ఫో ఉన్నా. నేను అటువంటివి ఏవి చేయకుండా కృష్ణుడు ఏదైతే మీ నోట పలికిస్తాడో అది విందామని, అది వినడానికే, అది వినటమే మహద్భాగ్యంగా భావించి వచ్చాను నేను ఈరోజు.
శుభం శుభం. మనకి సహనావతు సహనౌ భునక్తు అనే కఠోపనిషత్తు శాంతి మంత్రం అది ప్రపంచానికి నేర్పించేది ఏమిటంటే గురు శిష్యుల సంబంధాన్ని ప్రపంచానికి వ్యక్తీకరిస్తుంది. భారతదేశం సనాతన ధర్మ రూపంలో ప్రపంచానికి పంచిపెట్టే ప్రతి మాట ఆలోచించి మాట్లాడింది, ఆలోచింపచేసేట్టు మాట్లాడింది భారతదేశం.
భారతదేశం.
ఏది మాట్లాడినా ఇంకా నువ్వు వెతుక్కోవాలంతే. నీ మానసిక పరిణతిని బట్టి, ఆ పరిణతి లేకపోతే అందులో ఏమీ లేదనిపిస్తుంది. పరిణతి ఉంటే అసలు వెతుకుతున్న కొద్దీ, అంటే లోపలికి వెతుకుతూ వెళుతున్న కొద్దీ, సముద్రం లోపలికి మీరు ఈదుకుంటూ వెళుతున్న కొద్దీ రత్నాలు, ముత్యాలు, పగడాలు, ఇంకా లోతుకు వెళుతున్న కొద్దీ అసలు ఒక మణిమాణిక్యాలు ఇవన్నీ ఎలా దొరుకుతాయో సనాతన ధర్మం కూడా అంతే. దాని కనుక ఒక్కసారి దాన్ని మొత్తం వడపోసి కదా మహాభారతాన్ని తిక్కన మహాకవి కదా, ఒరిలేవి అనరించిన నరవర అప్రియము తన మనమ్మునకగు తానురులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్.
అవును,
ఎంత గొప్ప మాట అండి అది.
మా నాన్నగారి నోటి వెంట విన్న కొన్ని సంవత్సరాలకు మళ్ళీ మీ నోటి వెంట వింటున్నాను. ఆయన డైరీలో రాసుకునేవారు, ఆంధ్రపత్రిక
ఏ అవును, ఆంధ్ర ఆంధ్రపత్రిక శీర్షికలో ప్రతిరోజు అది, అంటే అప్పట్లో ఇవన్నీ విలువలండి.
శీర్షికలో.
ఆ విలువలు ఏమిటో ఆచరించి ప్రపంచానికి బోధించిన ఒకే ఒక్క దేశం భారతదేశం.
అవును, భారతదేశం
నేను ఎప్పుడో ఒక విషయం చెప్తుంటాను, మీరు టెక్నాలజీ మెటీరియలిస్టిక్ లైఫ్లో మీకు ఏదైనా కావాలనుకుంటే ఇండియాలో క్వాలిటీ దొరకకపోతే వేరే దేశాల మీద ఆధారపడండి. కానీ అన్నిటికంటే గొప్ప క్వాలిటీ ఏమిటంటే జ్ఞానం. జ్ఞానం కలిగి ఉండటమే మనిషి పరమావధి. జ్ఞానం అంటే పర్ఫెక్ట్గా ఉండటం, ఏది ముట్టుకుంటే శాశ్వతం అవుతుందో దాని గురించి ఆలోచించటం. అలా కనుక సామాన్య మానవుడి నుంచి పా అంటే పాలితుల దగ్గర నుంచి పాలకుల వరకు కనుక ఆలోచిస్తే అద్భుతం అవుతుంది. అలాంటి ఈ దేశంలో ఇవాళ అసలు ఎటు చూసినా అశాంతి కనిపిస్తుంది, చాలా అసలు చాలా చాలా అశాంతిగా అనిపిస్తుంది, చాలా అదే దుఃఖహేతువులాగా అనిపిస్తుంది.
అభద్రతాభావం.
మొన్న మునుగోడు ఎలక్షన్స్ ఎలక్షన్స్ అంతా అయిపోయిన తర్వాత మైక్ పెట్టి మీలాంటి వాళ్ళందరూ ఏమిటి మీ అభిప్రాయం ఏమిటి, ఏమి మీ ఇందులో మీ ఎక్స్పీరియన్సెస్ ఏమిటంటే తొంభై తొమ్మిది మంది చెప్పిన మాట, ఈ పార్టీ వాళ్ళు ఐదు వేలు ఇచ్చారు, ఆ పార్టీ వాళ్ళు నాలుగు వేలు ఇచ్చారు, ఈ పార్టీ వాళ్ళు రెండు బాటిల్స్ ఇచ్చారు, ఆ పార్టీ వాళ్ళు ఒకటే ఇచ్చారు.
అవును,
ఏంటిది?
వీళ్ళు ఇలా తగలడ్డారేమిటి, వాళ్ళలా వీళ్ళు వీళ్ళ వీళ్ళ నాశనమే వీళ్ళు నాశనం అయిపోవటం, వీళ్ళ బలహీనతలే వాళ్ళ బలంగా భావించే ప్రభుత్వాలు, ఇవన్నీ ఏంటిది అంటే వీటి ఇవి మాట్లాడుకుంటే చాదస్తం అవుతుందా?
తయారు చేశారు. ఏ విలువలకి ప్రస్థానం చాదస్తం ఎట్లా అవుతుంది? మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి దృష్టాంతాలు కదా ఇవి.
అప్పుడు అప్పుడు సమాజం ఏమవుతుంది? మనం కావాలనుకుంటే సమాజం ఏమవుతుంది? రామరాజ్యం అన్నాం కదా. మేము ఈ మధ్యన ఫ్రీక్వెంట్గా మాట్లాడుకుంటూ తరచు తరచు మాట్లాడుకుంటున్న మాట ఏమిటంటే, రామజన్మభూమి ఏమంటారు వివాదం పరిష్కరించబడింది. ఇప్పుడు కావాల్సింది రామరాజ్యం, నెక్స్ట్ కావాల్సింది రామరాజ్యం.
అద్భుతం, అద్భుతం.
రాముడికి గుడి కట్టేశాం, గుడి కట్టేసి దండం పెట్టేస్తే కుదరదు. నేను ఎప్పుడో ఒక విషయం చెప్తుంటాను, మీరు తిరుమల వెళ్తున్నారంటే, దేవుడి దగ్గరికి వెళ్తున్నారంటే, భద్రాచలం పట్టు వస్త్రాలు తలంబ్రాలు మీరు తీసుకెళ్తున్నారంటే మీకు ఒక అర్హత ఉండాలి. వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం ఏమంటారు, మనం ముఖ్యమంత్రి కాబట్టి, లేదా మనం ఏమంటారు దేవాదాయ శాఖ మంత్రి కావడము అది అదృష్టం అనుకోండి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కాబట్టో
కానీ వాడి దగ్గరికి వెళ్ళేందుకు ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. అదేమిటంటే రాముడు చెప్పిన పనుల్లో కొన్నిటినైనా ఆచరించగలిగే యోగ్యత నీకుంటే, అర్హత నీకుంటే మాత్రమే అది పట్టగలిగే అర్హత వస్తుంది. అలాగే రా మీరు అంబేద్కర్ విగ్రహానికి మాల వేస్తున్నారు, విగ్రహానికి మాల వేస్తే సరిపోదు, ఆయన చెప్పినవి ఆచరించగలిగితే మాల వేసే అర్హత వచ్చినట్టు. ఈ జ్ఞానం అంటే ఇది. మహాత్మా గాంధీ వీళ్ళ నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్తే, మహాత్మా గాంధీ దగ్గర విగ్రహం దగ్గరికి వెళ్తే వీళ్ళు త్యాగధనులు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకి అది నేర్పించాలి. B R Ambedkar is a patriot and crusading fighter against social, religious inequalities and injustices. He is the architect of our constitution. Maintaining democracy is a lucid exposition after Doctor Ambedkar's views on democracy and what we should do to preserve it. ఈ పిల్లలకి ఊరికే పాఠాలు చెప్పేస్తే సరిపోదు. పరమాత్ముడు ఏ శక్తులైతే మనకి ఇస్తున్నాడో అవి తిరిగి లోకం కోసం ఖర్చు పెట్టగలిగే వాడిని మాత్రమే కర్మయోగి అంటారు, కర్మఫల త్యాగం అంటారు దాన్ని. అంతటి త్యాగమూర్తులు ఒక లైఫ్ మొత్తం జాతికి అంకితం చేయటం అంటే చిన్న విషయం కాదండి, మాట్లాడుకునేంత చిన్న విషయం కాదు అది.
జీవితం మొత్తం త్యాగం చేశాడు ఆయన.
అది ఆ డబ్బుని ఇప్పుడు ఇవాళ ఇవాళ ప్రపంచం ఆలోచించండి ఎలా ఉందో. వీకెండ్స్ పేరుతో ఐదు రోజుల పాటు మీరు బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు.
అవును,
స్ట్రెస్, ఆ స్ట్రెస్ తీర్చుకోవడానికి శనివారం ఆదివారం దా వాటిని ఏమో వీకెండ్స్ అన్నారు. దాని ఆనందం కోసం, ఈ డబ్బుని ఆనందం కోసం ఖర్చు పెడుతున్నారు. ఆనందం అంటే ఏమిటో తెలియకుండా ఆనందం అంటే ఆ ఆనందం కోసం ఖర్చు పెడుతున్నారు. ఆనందం ఏమిటి? పబ్లిక్ వెళ్ళటం, ఇది ఆనందమా? ఉత్తర కాలంలో ఏమవుతుంది, అది ఏమైపోతాడు వాడు? నాలుగు డబ్బులు వస్తే వాడిని పట్టుకోలేకపోతున్నాం, కొంచెం క్రేజ్ వస్తే వాడిని పట్టుకోలేకపోతున్నాం. అసలు జ్ఞానం అనేది అసలు ఏమంటారు, నిండుకొండ అంటాం కదా, ఆ తొణకని నిండుకొండల్ని వీళ్ళు యోగులు రా, వీళ్ళు దేవుళ్ళు రా.
అవును,
ఇతను చూస్తుంటే అతని చుట్టూ ఆరా ఏదో ఒక ఒక మహానుభావుడు నడుచుకుంటూ వస్తున్న అనుభూతి ఆ కళ్ళల్లో కనిపిస్తోంది, ఆ వైబ్రేషన్స్లో కనిపిస్తోంది, అతని వాక్కులో కనిపిస్తోంది అనేది మీరు ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి? సినిమా. ఎక్కడైతే మీరు జనాల్ని ప్రభావితం చేయగలరో ఆ వేదికలు. ఉదాహరణకి సినిమా, మీరు పవిత్రత చూడండి, వెతుక్కుంటున్నావా? ఎక్కడన్నా వెతుక్కుంటున్నా కనిపిస్తోందా?
కనిపించ
రాజకీయం చూడండి, లంచం తీసుకోవటం ఇవ్వటం నేరం అయితే ఇద్దరు నేరస్తులుగా వాళ్ళు మన వీడు పరిపాలిస్తున్నాడు, ఈ నేరస్తుడు, వీడేమో పరిపాలించబడుతున్నాడు. అదే మందు మద్యం ఫ్రీగా తీసేసుకుని వాళ్ళ లాజిక్ ఏమిటంటే మనం మన డబ్బు మనకిస్తున్నాడు, ఏమిటిది దాంతో తీసుకోవటంలో తప్పేమిటి? మీకు అందుకని ధర్మం జ్ఞానం తెలిసిన తర్వాత మీ జేబులో అయాచితంగా ఒక్క రూపాయి నా జేబులోకి వచ్చినా అది మరణ సదృశం. నాకు ఆకలేసిందండి, పద హోటల్కి పద, మిమ్మల్ని మిమ్మల్ని బాగా బనాయించేసి హోటల్కి పద పద హోటల్కి పద నాలుగు సార్లు అంటే మీకు అర్థమైపోయింది, ఓ బిల్ నేనే కట్టాలన్నమాట. నీచం కదా అది.
దిగజారిపోవడం,
అలా బతికేయద్దు అంటున్నా. పది మంది స్నేహితులతో బయటకు వెళ్ళాం, ఆన ఎంజాయ్ చేయండి రా. ఎంజాయ్మెంట్ అంటే అదే, డబ్బులు ఊరికే తగలేసేయద్దు, ఖర్చు పెట్టండి, లగ్జరీ కోసం బతకద్దు, మెయింటెనెన్స్ కోసం ఏమంటారు నెససరీ కోసం బతకండి. మన చుట్టూ పది మంది ఉన్నారు, ఏ దాహం వేస్తోంది, కొబ్బరి నీళ్ళు తాగుదాం, మన ఆ పక్కన చూస్తే కొబ్బరి కొబ్బరి బొండాలు కనిపించినాయి. వీడు వెంటనే కళ్ళు మూసుకుని క్యాల్కులేషన్స్ మొదలైనవి. ఒక్కొక్కటి యాభై చొప్పున ఈ పది మంది అంటే పది ఐదులు పది యాభైలు ఐదు వందలు, అమ్మో ఐదు వందలు వద్దు, ఇప్పుడు నాకు దాహం వేయట్లేదు అనుకున్నాడు అనమాట వాడు.
క్యాలిక్యులేషన్.
అసలు మీకు ఆ ప్రేమ, ఆ స్వచ్ఛత అవన్నీ కనిపించటం అన్నవి మృగ్యమైపోతున్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో నేను మళ్ళీ మొట్టమొదటి పాయింట్కి వస్తాను. గురు శిష్యుల సంబంధం అలా ఎలా చెప్తాడో కఠోపనిషత్తులో, మనిద్దరం మన స్వాధ్యాయం లోకానికి ఉపయోగపడేట్టు నిలుచుగాక. పరమాత్ముడు ఏ లక్ష్యంతో అయితే నన్ను ఈ ఏ ఆశీస్సులతో అయితే నన్ను పుట్టించాడో, అలాగే మొత్తం జనాలంతా వాళ్ళు వాళ్ళ జన్మకి కారణం ఏమిటో వాళ్ళు తెలుసుకోగలగాలి. ఈ తెలుసుకోవడమే జ్ఞానం.
ఎందుకు జ్ఞానం
ఎందుకు నా purpose of my life is what. ఇవాళ యూట్యూబ్లో కూడా దాన్ని అంత అంత తీసేయడానికి లేదు. కొన్ని కొన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు, గొప్ప గొప్ప మహాత్ముల చరిత్రలు, ఇవన్నీ ఈజీగా అసలు ఇదివరకు మార్కెట్లో పుస్తకాల దగ్గరకు వెళ్తే కానీ తెలిసేది కాదు. ఇప్పుడు మన ఇంట్లో మన పాకెట్లోకి వచ్చిన తర్వాత అవి చదవండిరా,
తెలిసేది కాదు. అవును. మరి మన చిన్నతనంలో అయితే హరికథలు, బుర్రకథలు, జానపద కళారూపాలు వాటి ద్వారా
వాటి వాటి ద్వారా ఉండే. అయితే ఏంటంటే అవి ఎంటర్టైన్మెంట్ వేలో కొట్టుకుపోయేవి. చరిత్రలో నీకో కొన్ని పేజీలు ఉండాలని ఒక పాటను చూడండి,
కొడితే కొట్టాలి, రసిక్స్ కొట్టాలి, చంద్రబోస్ పాట.
అలా అలా ఖచ్చితంగా మనం I'm one of the కాదు, I'm only one in this way,
ఓ
అట్లా అనుకునే మార్గంలో ప్రతి ఒక్కళ్ళు నిలబడాలనే లక్ష్యంతో నేను ఈ భగవద్గీత ఫౌండేషన్ స్థాపించి భగవద్గీతని how you can develop your personality through Bhagavad Gita. ఉదాహరణలు ఇతర దేశాల నుంచి, ప్రపంచంలోని వ్యక్తుల దగ్గర నుంచి ఉదాహరణలు తీసుకోక్కర్లేదు.
మన దేశమే ప్రత్యక్ష ఉదాహరణ.
ఇవాళ చా మన దేశం ఎంత ఎంత గొప్ప దేశం అండి ఇది, ఎంత గొప్పది. ఒక వివేక ఒక్కొక్క ఈ దేశంలో నేను ఎప్పుడు చెప్తుంటాను, జీసస్ క్రైస్ట్ అతని జీవిత ప్రారంభ దశలో పది సంవత్సరాలు అతను అతను పుట్టిన చోట కనపడలా.
అతను ఎక్కడ ప్రత్యక్షమయ్యాడంటే ఇక్కడ హిమాలయ, భారతదేశానికి వచ్చి ఇక్కడ హిమాలయ యోగుల దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ క్రియాయోగా నేర్చుకున్నాడు. ఈ రిఫరెన్స్ అంతా మనకు ఒక యోగి ఆత్మకథ పుస్తకంలో మనకు కనిపిస్తుంది, పరమహంస యోగానంద పుస్తకంలో కనపడుతుంది.
పరమహంస యోగానంద గారు.
అంటే నేనేమంటానంటే జీసస్ క్రైస్ట్ యోగి అయితే యోగులకే యోగులకి సైతం యోగం నేర్పిన భూమి ఇది.
యోగులకు సైతం యోగం నేర్పిన భూమి.
యోగం నేర్పిన భూమి ఇది. ఇది చిన్న అల్లాటప్ప భూమి కాదు. మిగతా ప్రపంచం అంతా మెటీరియలిస్టిక్ లైఫ్లో ఆనందం ఏమిటో చూపించే ప్రపంచం అంతా అవి తాత్కాలికమైన ఆనందం, అవి ఎక్స్పైరీ డేట్ ఉన్న ఆనందం.
అవి తాత్కాలిక ఆనందం, శాశ్వతమైన ఆనందం ఇక్కడ ఉంది. అవును.
ఏదైతే ఎక్స్పైరీ డేట్ ఉండదో, నేను చెప్తుంటాను, మీరు ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవటానికి మిగిలి ఉండదో, అవసరం ఉండదో, అదే హయ్యెస్ట్ పాయింటో, అదే పరమపదమో, మోక్షమో, మహదానందమో, అది భారతదేశంలోనే దొరుకుతుంది, భారతదేశంలోనే బోధించబడుతుంది.
Please subscribe
Please subscribe
Please subscribe
Subscribe.
Please subscribe
Please subscribe to
R T V Telugu.
to R T V Telugu.
R T V Telugu.
Keep watching R T V Telugu.
R T V Telugu.
R T V Telugu channel.